Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Hello all, welcome to Suman TV. This is Jahnavi. So 2024 జనవరి నెలలో మరి మేష రాశి వారికి ఎలా ఉంది డీటెయిల్డ్ ప్రెడిక్షన్ ఒక్కసారి తీసుకుని రెమెడీస్ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు వనజ రామిశెట్టి అక్క. సో టారో ప్రెడిక్షన్ మీరందరూ ఈగర్లీ వెయిట్ చేస్తున్నటువంటి ఆ టారో ప్రెడిక్షన్ ద్వారా ఈ మంత్ మొత్తం ఎలా ఉందో ఒక్కసారి వనజక్క మాటల్లో తెలుసుకుందాం. నమస్తే వనజక్క. వనజక్క, సో మేష రాశి వారికి ఒక్కసారి విషెస్ చెప్పేసి మరి ఈ మంత్ మొత్తం కూడా వాళ్ళకి ఎలా ఉందో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
మేషరాశి వాళ్ళందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో మేషరాశి వాళ్ళకి జనవరి నెల ఎలా ఉండబోతుంది, ఇంతకుముందు ఈ ఓవరాల్ ఇయర్ ఎట్లా ఉందని ఒక వీడియో ఆల్రెడీ చేశాం కదా. సో మంత్లీ ప్రెడిక్షన్స్ టారో ప్రకారంగా ఎట్లా ఉందో మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఓకే, ఫస్ట్ మీ ఎనర్జీ ఏంటంటే మీరు ఎంత సైలెంట్గా ఉండగలిగితే, ఏ సిట్యువేషన్కి రియాక్ట్ అవ్వకుండా, ఫస్ట్ కార్డ్ మీకు అదే, this is guidance card అనమాట. ఎటువంటి పరిస్థితి వచ్చినా ఒక్కొక్కసారి ఎక్కడైనా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అలాంటివి అవుతూ ఉంటాయి కదా, ఆ ఆర్గ్యుమెంట్స్లో మీరు ఎంత సైలెంట్గా ఉండగలిగితే అంత బాగుంటుంది ఈ మంత్ అంతా. అలా అని అవసరమైనప్పుడు మాట్లాడాలి. ఓకే, అవసరమైనప్పుడు కూడా మాట్లాడకుండా ఉండడానికి లేదు ఇక్కడ. ఒక్కొక్కసారి చాలామంది అనవసరంగా ఎక్కువ మాట్లాడిస్తూ ఉంటాం. ఆ అనవసరమైన మాటలన్నీ పక్కన పెట్టేస్తే మీకు జనవరి స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. This is just a guidance card. దాని తర్వాత ఓవరాల్గా కెరీర్ పరంగా, హెల్త్ పరంగా ఎట్లా ఉందో ఒక్కసారి చూద్దాము. ఓకే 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 ఫస్ట్ ఇది కెరీర్ కార్డ్ వచ్చింది మీకు. కెరీర్లో ఏంటంటే మీకు ట్రావెల్ సజెషన్స్ ఉన్నాయి. అంటే ట్రావెలింగ్ చేయొచ్చు, ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రావెల్ చేయొచ్చు. ఆ ట్రావెల్ వర్క్ పరంగా మీరు ఎవరైతే ట్రావెల్ చేస్తారో ఆ ట్రావెల్ చేసినప్పుడు మీకు వర్క్ పరంగా మంచి అప్రిసియేషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా చాలా కనపడుతున్నాయి అనమాట. అంటే దూర ప్రయాణాలు చేస్తారు, చేసిన ఆ వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత మీకు మీ బాసెస్ దగ్గర నుంచి కానీ మీ మేనేజ్మెంట్ దగ్గర నుంచి కూడా మంచి అప్రిసియేషన్స్, మీ వర్క్కి రికగ్నేషన్ దొరకబోతుంది ఈ జనవరిలో. ఓకే, సో అది మీకు ఎస్ గుడ్ న్యూస్ మేషరాశి వాళ్ళకి.
గుడ్ న్యూస్ మాట మేషరాశి వారికి.
సో అలాగే ఓవరాల్గా వాళ్ళకి ఏం సజెషన్ ఉందో చూద్దాం. ఫస్ట్ కెరీర్ కార్డ్ తీసాం కాబట్టి ఓకే, ఓవరాల్గా ఏంటంటే మీరు అయిపోయిన విషయాలు అదే పనిగా ఆలోచిస్తూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేరు, first thing. And first half of January కాస్త చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఓకే, కానీ సెకండ్ హాఫ్ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. కాబట్టి సెకండ్ హాఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫస్ట్లో చిన్న చిన్న ఇబ్బందులు అనమాట, అంటే ఏ పని మొదలు పెట్టినా కొంచెం బ్రేక్స్ రావడము, హర్డల్స్ రావడము అంటూ ఉంటాయి. ఒక 10 days తర్వాత అన్నీ సెటిల్ అయిపోతూ ఉంటాయి. ఓకే, ఆ సెటిల్ అయిపోయిన తర్వాత ఈ మంత్ ఇంకా మీకు ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా ఏదైనా సేవింగ్స్ చేయాలని అనుకుంటే కనుక, అంటే నార్మల్గా మనం జనవరి రాగానే కొత్త కొత్త రెజల్యూషన్స్ ప్లాన్స్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి, బట్ అదర్వైజ్ ఆల్సో జనవరి మంత్లో మీరు ఏదైనా మనీ సేవింగ్స్ కానీ, మీరు మీకు రావాల్సిన ఏదైనా డ్యూస్ కానీ జనరల్గా అట్లాంటివన్నీ వచ్చే chances towards the end of the month ఈ కార్డు సజెస్ట్ చేస్తుంది అనమాట. ఓకే, సో అలాగే ఒకసారి హెల్త్ కార్డ్ కూడా చూద్దాం మనం. ఓకే,
సో ఈ మంత్ మొత్తం హెల్త్ ఎలా ఉంటుంది, ఎలాంటి కేర్ తీసుకోవాలి?
ఎస్, ఓకే, యా, హెల్త్ పరంగా కూడా అంత నార్మల్గా ఉంది. కాకపోతే ఓన్లీ ఏంటంటే మెంటల్ స్ట్రెస్ ఎక్కువ పడుతూ ఉంటారు మీరు. నార్మల్గా అన్ని రకాల అంటే జనరల్గా చాలామందికి హెడేక్స్ అవి ఇవి అవి పక్కన పెట్టేస్తే మెంటల్గా ఎక్కువ ఆలోచించేస్తుంటారు.
అనవసరమైన టెన్షన్ అంటుంది.
టూ మచ్ ఆఫ్ బ్రెయిన్కి ఎక్కువ పని పెడతారనమాట. అంటే అవసరం లేకుండా బ్రెయిన్కి ఎక్కువ పని చెప్తూ ఉంటారు కాబట్టి స్ట్రెస్కి గురవుతారని ఒక చిన్న ఇండికేషన్. అది కూడా చాలా తక్కువ రోజులే. Once you start improving second హాఫ్లో మీకు ఎప్పుడైతే అన్ని పనులు చకచకా అయిపోతూ ఉంటాయో, అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందో, అప్పుడు మీకు కాస్త పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇది మీ హెల్త్ కార్డు. దాని తర్వాత ఓకే, ఈ కార్డ్ కూడా మీకు పీస్ ఆఫ్ మైండ్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఆ పీస్ ఆఫ్ మైండ్ కావాలంటే మనం చేయాల్సింది ఏంటి, బేసిక్గా మెడిటేషన్ అది చేయడము అలాంటివన్నీ. అంటే మీకు ఏ రకంగా మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క యాక్టివిటీ చూస్ చేసుకుంటారు. కొంతమంది మూవీస్ చూస్తారు, కొంతమంది ట్రావెల్కి వెళ్తారు, కొంతమంది ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. Whatever makes you happy ఆ ప్రాసెస్లో మీరు ఇన్వాల్వ్ అవ్వండి. అలాగే 10th, 20 and 28 ఇవి ఈ మూడు చాలా ఇంపార్టెంట్ డేట్స్ మీకు జనవరిలో. ఓకే, సో ఆ 10, 20 and 28, okay, ఈ మూడు ఇంపార్టెంట్ డేట్స్ అనమాట.
10, 20, 28.
అంటే మేబీ ఈ 3 డేస్లో ఏదైనా మీరు you will be receiving some good news, లేకపోతే ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడము అట్లాంటివి ఉన్నాయి.
సో ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా మంచి మాటలు మాట్లాడుకోవాలన్నా ఆ డేస్ మంచివి అంటారు.
ఎస్ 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 ఎగ్జాక్ట్లీ.
ఏదైనా ప్రపోజల్స్కి.
అయితే ఇలాగే ఎవరైతే అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారో, ఎవరికైనా వెళ్ళి పెళ్లి చూపుల గురించి మాట్లాడాలి అనుకున్నా ఈ డేట్స్ are very favouring అనమాట. సో ఆ రోజుల్లో మీరు తప్పకుండా వెళ్ళి ఎనీ న్యూ వెంచర్స్ అట్లాంటివి స్టార్ట్ చేసుకోవడానికి బాగుంది. అలాగే మీకు స్పిరిచువల్ సజెషన్, ఓకే, 2 కార్డ్స్ వచ్చినాయి.
ఓహో.
ఓకే, మీకున్న సజెషన్ ఏంటంటే ఈ నెల మొత్తము మీరు సూర్య ఆరాధన ఎక్కువ చేయడము అండ్ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా ఎక్కువగా చేయడం సజెస్టెడ్ అనమాట. అయితే సూర్య ఆరాధన చేసేటట్టు ఎలా చేస్తారు అంటే ప్రతిరోజు రాగి చెంబులో నీళ్ళు తీసుకొని అందులో కాస్త బెల్లం వేసి సూర్యుడికి ఆగ్యం వదలడం, మీకు వీలైన సూర్యాష్టకం కానీ అలాంటివి ఏదైనా చదివి అప్పుడు ఆర్ఘ్యం వదిలితే మీకు ఆరోగ్యపరంగా కానివ్వండి, వర్క్ పరంగా ఇప్పుడు మీరు ఏదైతే చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో అవన్నీ తొలగిపోవడానికి ఈ చిన్న రెమెడీ మీకు బాగా వర్క్ చేస్తుంది అనమాట. సో ఇది ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి ఈ జనవరిలో ప్రిడిక్షన్స్.
సో ఓవరాల్గా ఇది.
ఎస్,
ఇంకేమన్నా స్పెషల్ కేర్స్ వాళ్ళు తీసుకోవడం కానీ, ఇంకేమన్నా అంటే సపోజ్ ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు అనుకోండి, దానికోసం ఏమన్నా స్పెషల్గా రెమెడీస్ ఏమైనా ఉంటాయంటారు?
ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు అవన్నీ ఏంటంటే అఫ్కోర్స్
చాలామంది ఇంకా పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటారు.
ఎస్, అందుకని వాళ్ళకి రెండు వచ్చింది చూడు.
సో అలాంటి వాళ్ళందరికీ కూడా.
ఒకటి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఒకటి, అది బాగా అంటే మనకి తెలిసిందే కదా, ఎవ్రీ ట్యూస్డే మంగళవారాలు ఎవరైనా మ్యారేజ్ అవ్వట్లేదు, చాలా డిలే అవుతుంది అనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఆ రోజు వీలైన వాళ్ళు ఓపిక ఉంటే ఉపవాసం ఉండండి, లేకపోతే నార్మల్గా ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూజ చేసుకోండి. లేదు అంటే దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ మీ మనసులో ఉన్న కోరిక స్వామికి చెప్పేసి తర్వాత మీరు కంటిన్యూ విత్ your work. అలాగే జాబ్ పరంగా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా ఏం చేస్తున్నా కానీ జాబ్లో చిన్న చిన్న హర్డల్స్ ఉన్నా సూర్య ఆరాధన అందరికీ మంచిదన్నమాట. సో ఇది ఒకటే చిన్న రెమెడీ, సింపుల్గా ఉండే రెమెడీస్ చేసుకుంటే పెద్ద పెద్దవి పెద్ద ప్రాసెసెస్ ఏం అక్కర్లే, మనకి వీలైనంత చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటూ వెళ్ళిపోతే లైఫ్ స్మూత్గా ఉంటుంది. సో అన్నెసెసరీ స్ట్రెస్ అయితే వద్దు అని మనకు క్లియర్గా ఉంది ఈ కార్డ్స్లో. ఓకే,
సో ఓవరాల్గా మేషరాశి వారికి చాలా బాగుంది. చిన్న చిన్నవి రెమెడీస్ తీసేసుకుంటే ఇంకా బాగుంటుంది.
చిన్న చిన్న రెమెడీస్. సో yes.
So and thank you so much Vanjika. నమస్తే. సో ఇదండి మేషరాశి వారికి జనవరి నెల మొత్తం ఎలా ఉండబోతుంది, ఎలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఫాలో అవడం వల్ల మరింత హ్యాపీగా ఆ మంత్ మొత్తం కూడా గడపవచ్చు అని చెప్పి డీటెయిల్డ్ ప్రిడిక్షన్ ఇచ్చేశారు కదా. మీ అందరికీ ఒక శుభవార్త. జనవరి 25వ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లెలో శతచండీ యాగం చేయ తలపెట్టారు పూజారీస్.com వారు, Exclusive media partner Suman TV. మరి ఈ శతచండీ మహాయాగంలో మీరు కూడా పార్టిసిపేట్ చేసి మీకున్నటువంటి సకల సమస్త దోషాలని తొలగించుకోవాలి, మీ జీవితం అద్భుతంగా వెళ్ళేలాగా చేయాలి, ఒక్కసారి ఈ యాగంలో పాల్గొనాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా డెఫినెట్గా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి ఆ యాగానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో, మరో టారో ప్రిడిక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే, మీ జాహ్నవి.